Jagityal పట్టణంలోని శ్రీ శ్రీనివాసాంజనేయ భవాని శంకర దేవాలయం మార్కెట్ ధర్మకర్తల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం శనివారం జరగగా ఎమ్మెల్యే సంజయ్ హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి నిరంతరం కృషికై తాను ప్రయత్నిస్తానని అన్నారు. హిందూ ధర్మాన్ని ప్రేమిస్తూ ఇతర మతాలను గౌరవించాలని, భగవన్నామ స్మరణతోనే మానసిక ప్రశాంతత చేకూరుతుందని అన్నారు. మార్కెట్లో ఆలయ అభివృద్ధికి అన్ని వర్గాల కులాల సహకారం ఉందని అన్నారు. Jagityal నలువైపుల మార్కెట్ల అభివృద్ధి కృషి చేయడం జరిగిందని గుర్తు చేశారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గిరినాభూషణం, మాజీ వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, సడువాల లక్ష్మణ్, మాజీ కౌన్సిలర్ బొడ్ల జగదీష్, నాయకులు రవి, పుటూరి నవీన్, ఆలయ చైర్మన్ బాషెట్టి లవకుమార్, ధర్మకర్తలు గౌరిశెట్టి గణేష్, బంగ్లా శేఖర్, రాగి వెంకటేశం, ఉల్లాల సత్తయ్య, గౌరిశెట్టి సాధన, అనుమల్ల ఉమా భారతి, ఎక్స్ అఫీషియో సభ్యులు మేడిపల్లి రాజన్న శర్మ, నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీ సహాయ సహకారం వల్ల ఇంత డెవలప్మెంట్ జరిగింది. ఈ మార్కెట్ కూడా అప్పుడు మీరు ఉన్నప్పుడు చాలా ఫండ్స్ వెచ్చించి దీన్ని ఒక సుందరీకరణగా చేపించినారు. అలాగే ఈ టెంపుల్ కూడా దాదాపు 15 లక్షల రూపాయల వరకు ఎస్డిఎఫ్ ఫండ్స్ ఇచ్చి దీన్ని డెవలప్మెంట్కు మీరు ఎంతో సహకరించినారు. దానికి చాలా కృతజ్ఞతలు. అలాగే నూతన పాలక మండలి సభ్యులకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక శుభాభినందనలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
Bhavani Shankara దేవాలయ ఆలయ ధర్మకర్తల మండలి పదవీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు మన సంజయ్ అన్న గారికి మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ గిరిభూషణ్ గారికి, నాయకులు లక్ష్మణ్ గారికి, బొడ్ల రాజు గారికి మరియు ఆలయ సిబ్బందికి నూతన కార్యవర్గంగా ఎన్నికైనటువంటి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అంతకుముందు ఇక్కడ చాలా టైట్గా ఉండే ఈ గుడిని మరి సంజయ్ అన్న గారిని అడగగానే మరి దీనికి అభివృద్ధికి మాకు సహకరించాలని చెప్పగానే సరే అని చెప్పిండు. అప్పుడు దీన్ని కొంచెం ముందుకు జరిపి దీని సహాయానికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరియు అంతేకాకుండా దీనికి ఈ షెడ్ నిర్మాణానికి మరియు ఆ రూమ్ నిర్మాణానికి కానీ ఎస్డిఎఫ్ నిధుల నుంచి 10 లక్షలు ఇచ్చిండు సంజయ్ అన్న. దానితో కూడా దేవాలయం ఎంతో సుందరంగా తీర్చిదిద్దబడ్డది. మరి దీనికి సహకరించినటువంటి సంజయ్ అన్న గారికి మరియు సంజయ్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతకుముందు ఈ మార్కెట్లో ఖాళీ గద్దెలే ఉంటుండే. మరి సంజయ్ అన్న వచ్చిన వెంటనే షెడ్ల నిర్మాణానికి ఫండ్స్ పెట్టి షెడ్లు కూడా వేయించడం జరిగింది సంజయ్ అన్న. ఈ దీని కూడా ఫ్లేవర్స్ కానీ ఈ రోడ్డు కూడా సరిగా లేకుండే దానికి మరియు ఈ మాంసం యొక్క మార్కెట్ కానీ మున్సిపల్ నుంచి నిధులు వెచ్చించి చేయడానికి సంజయ్ అన్న మరి ఎంతో సహకరించిండు. మరి ఆలయ అభివృద్ధికి మున్ముందు మాకు సహకరించి సంజయ్ అన్న గారు చేస్తారని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ ఆలయ ధర్మకర్తల మండలం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉన్నామని చెప్పి రోజు రోజు ఇక్కడ భక్తులు ఎక్కువ రావడం జరిగింది. మరి అలాంటి సందర్భంలో ఈ ఆలయాన్ని ఈ ప్రాంత పెద్దలు, ధర్మకర్తలు, అధికారులు అందరి సహకారంతో నిరంతరం ముఖ్యంగా భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం అభివృద్ధి చెందింది. శాసనసభ్యులైన నేను కూడా కొంతవరకు భాగస్వామ్యం చేసినందుకు నేను భక్తులకు, వ్యవస్థాపక ధర్మకర్తలకు, ప్రభుత్వం చే నియమించబడిన ధర్మకర్తలకు ధన్యవాదాలు, పాత్రికేయులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. మళ్ళీ ఈ సంవత్సరం 2025, 2026, 2027 గాను 2 సంవత్సరాల కోసం నూతన ధర్మకర్తలను నియమించడం జరిగింది. సహకరించిన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎండోమెంట్ మంత్రివర్యులు కొండా సురేఖ గారికి, జిల్లా మంత్రి లక్ష్మణ్ కుమార్ గారికి, మా ఎండోమెంట్ అధికారులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ఈ ఆలయ సేవలో ఉన్న కుటుంబం నుంచి వాసిటి లవకుమార్ గారు, గౌరిశెట్టి గణేష్ గారు, మందుల శంకర్ గారు, రాగి వెంకటేశం గారు, పొలాల సత్తయ్య గారు, గౌరిశెట్టి సాధన గారు, హనుమల్ల ఉమాభారతి గారు, అదేవిధంగా పూజారులు, ధర్మకర్తలు అందరు కూడా ఈ సందర్భంలో నియమించిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈ ఆలయ అభివృద్ధిలో గతంలో ఏ విధంగా అయితే దాదాపుగా సేవకు బంగ్లా శంకర్ గారు కొత్తగా వచ్చారు, దాదాపుగా అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి జరిగిందో ఆ భగవంతుని ఆశీస్సులతోటి నిరంతరం ఇంకా జరగాలని చెప్పి నా సహకారం ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా దీని పునర్నిర్మాణంలో కొంత విస్తరించిన సందర్భంలో ఈ ప్రాంతంలో గతంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా సహకరించారు. మా నాగయ్య కావచ్చు, ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు కావచ్చు, వారందరికీ కూడా హిందూ బంధువులందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా ఎవరికి ఇన్కన్వీనియన్స్ కాకుండా చూసినాం, మార్కెట్ అభివృద్ధి అయింది. ఒకప్పుడు ఒకటే మార్కెట్ ఉండేది, ఇటు తహసీల్ చౌరస్తా నుంచి వచ్చే పరిస్థితి కూడా లేకుండే, అలాంటిది రైతు బజార్ ఓపెన్ చేయడం, అంగట్లో ఓపెన్ చేయడం, రేపటి నాడు బీటబరాగా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కూడా ఓపెన్ చేస్తే ఇంకా కూడా బాగుంటుంది. ఈ మార్కెట్ కూడా ఈ ప్రాంత వాసులకు నిరంతరం అందుబాటులో ఉంది. ఇంకా కూడా ఏ అభివృద్ధి అయినా కానీ శాసనసభ్యునిగా నేను అందుబాటులో ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరొకసారి ఈనాటి ధర్మకర్తల ప్రమాణ స్వీకారానికి నన్ను ఆహ్వానించిన ధర్మకర్తలకు, మా ఎండోమెంట్ ఈఓ గారికి, ఇన్స్పెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన పాత్రికేయులకు ధన్యవాదాలు. Thank you.